నిత్యం కర్నూలు ప్రజలకు ఏదో ఒక మంచి పని చేయాలని తన తండ్రి మాజీ రాజ్యసభ సభ్యులు టి.జి. వెంకటేష్ ఆలోచిస్తుంటారని రాష్ట్ర పరిశ్రమలు, వాణిజ్యం, ఫుడ్ ప్రాసెసింగ్ శాఖ మంత్రి టి.జి. భరత్ అన్నారు. తన తండ్రి టి.జి. వెంకటేష్ పుట్టినరోజును పురస్కరించుకుని గత 25 సంవత్సరాలుగా కులమతాలకు అతీతంగా ఉచితంగా సామూహిక వివాహాలు నిర్వహిస్తున్నట్లు మంత్రి తెలిపారు. ప్రతి సంవత్సరంలాగే ఈ ఏడాది కూడా 75 జంటలకు ఈ వివాహాలు నిర్వహించినట్లు పేర్కొన్నారు. పెళ్లిళ్లు చేసుకున్న జంటలను నగరంలోని మౌర్య ఇంట్లో పరిణయ హాల్లో టి.జి. వెంకటేష్ కుటుంబ సభ్యులు ఆశీర్వదించి అనంతరం ఒక్కొక్క జంటకు 80,000 డీడీలు అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి టి.జి. భరత్ మాట్లాడారు. తాము వివాహాలు చేసిన జంటలన్నీ సంతోషంగా ఉన్నాయని తమకు ఎంతో మంది చెప్పారన్నారు. ఈ విషయం విన్నప్పుడల్లా తమకు ఎంతో ఆనందం కలుగుతుందని అన్నారు. తమ ఫ్యాక్టరీని విస్తరణ చేసే విషయంలో ఇలాంటి రాజకీయాలు చేయడం సరైంది కాదన్నారు. తమ ఫ్యాక్టరీ విస్తరణ వల్ల ఎంతో మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తాయన్నారు. తద్వారా ఈ ప్రాంత ప్రజలు బాగుపడతారని అన్నారు. ప్రజల ఆశీర్వాదం తమపై ఉండాలని ఆయన కోరారు.
లేకపోతే మీ ఇంట్లో వాళ్ళు అది చెప్పినారని చెప్పి చేస్తే లైఫ్ అంతా స్పాయిల్ అయిపోతుంది. సో నూరేళ్ళు సుఖ సంతోషాలతో హ్యాపీగా ఉండడం అనేది మా సైడ్ నుంచి రిక్వెస్ట్ చేస్తున్నాం. సో మా ఒకటి ఏమంటే, మా హ్యాపీనెస్ ఏమంటే, ఇక్కడ జరిగిన మ్యారేజెస్ May 16th every year జరిగే మ్యారేజెస్ అందరు కూడా ఎంతమందో చెప్పారు, సార్ మ్యారేజెస్ అయిన తర్వాత కూడా మేము బాగా సెటిల్ అయినాము, మంచి జాబ్స్ వచ్చినాయి అని చెప్పి చెప్తుంటే, ఎందుకంటే నేను క్యాంపెయిన్ పోయినప్పుడు, వార్డులలో పోయినప్పుడు, నేను డోర్ టు డోర్ పోయినప్పుడు చెప్తా ఉంటారనమాట. సో అవన్నీ విన్నప్పుడు చాలా ఆనందం వేసేది. సో నా సైడ్ నుంచి ఎప్పుడూ ఒకటే, మీరు మేమంతా మంచి పనులు చేసేదానికే నేను కానీ మా ఫాదర్ కానీ మా కుటుంబం ఎప్పుడు కర్నూలుకి ఎన్నో సేవా కార్యక్రమాలు చేశాము, ఇంకా చేస్తూనే ఉంటాము. సో మీ ఆశీర్వాదము మా పైన ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు. My hero, ఎందుకంటే ఆయన చూసే నేను రాజకీయంలో వచ్చిన, నేను ఎంతమందో చెప్తా ఉంటారనమాట. బేసిక్లీ నేను కొంతమంది ఇండస్ట్రియలిస్టులు కలిసినప్పుడు కానీ, ఎందుకు రాజకీయం భరత్, ఎందుకు అంత కష్టపడాలా ఏమి అని. బట్ I seen అంటే ఒక ఆనందం అనమాట, ఏదన్నా సాధించినాం, ఏమన్నా చేసినాం ప్రజలకి అంటే, ఎస్పెషలీ మనం అంటూ క్రియేట్ చేసుకొని మార్క్ హిస్టరీలో క్రియేట్ చేసినాం అంటే అది ఒక ఆనందం ఉండేది. So father second time minister అయినప్పుడు ఎంతో సేవా కార్యక్రమాలు చూసా, కర్నూలుకి ఎంత డెవలప్ చేయాలని చెప్పి ఈవెన్ అఫీషియల్స్, మున్సిపల్ అఫీషియల్స్ కూడా వాళ్ళు నాకు చెప్పేవాళ్ళు అనమాట. సార్ ఫైల్ పెట్టుకొని సెక్రటరేట్లో వాళ్ళని పిలిపించి మాట్లాడి వాళ్ళకి అవసరం ఉంటే ఏదైనా వాళ్ళ ఖర్చులు కూడా ఇచ్చి రిటర్న్గా కూడా పనులు చేపించే దాంట్లో అంటే అంత పుష్ చేపించే వాళ్ళు అని చెప్పి చెప్పేవాళ్ళు అనమాట. అంటే ఎప్పుడు అది చూసే నేను కూడా రాజకీయాల్లో రావడం కానీ, లేకపోతే మా ఫాదర్ అనే వాళ్ళు రాజకీయాల్లో లేకపోతే నేను అసలు రాజకీయాల్లో వచ్చేవాడినే కాదో కూడా తెలియదు. బట్ ఈరోజు ఇంత గ్రో అయిందంటే the only person because of why I'm here, I grown is only because of my father. And ఇట్లాంటి మంచి కార్యక్రమాలు చేసే వాళ్ళని ఎల్లప్పుడూ ప్రోత్సాహం చేయాలా, అది మోస్ట్ ఇంపార్టెంట్ అండి. మొన్న కూడా నేను, సారీ, నిన్ననే, నిన్నగాక మొన్న మన ఫ్యాక్టరీలో ఎక్స్పాన్షన్ చేస్తున్నప్పుడు ఎన్నో రకాలుగా ఇబ్బందులు పెట్టాలని చూశారు. నేను ఎప్పుడు చెప్తుంటా, మాకేమో డైలీ 10-15 మంది జాబులు కావాలని వస్తారు. 10-15 మంది జాబులు కావాలంటే మేమన్నా ఫ్యాక్టరీలు ఎక్స్పాండ్ చేస్తుండాలా, మేమన్నా ఫ్యాక్టరీలు తెప్పించే దాంట్లో ఉండాలా. ఫ్యాక్టరీలు తెప్పించే దాంట్లో కష్టపడుతున్నా, దాంట్లో డౌట్ లేదు. అలాగే మా చేతనైనంత వరకు మేము ఎక్స్పాన్షన్ చేసినప్పుడు అక్కడ జాబ్ క్రియేషన్ జరుగుతుంది. సో అది జరుగుతుంది అనేది అది మర్చిపోయి ఏదో రకంగా దానికి ఏదో రాజకీయాలు ఏదో చెయ్యాలా, రాజకీయం చేయాలా అని చెప్పి ఇష్టానుసారము చేయడం అనేది కరెక్ట్ కాదని నేను అనుకుంటా. ఎందుకంటే మేము ఒక పక్కన చంద్రబాబు గారు కానీ మేము కానీ ఇండస్ట్రీస్ తేవాలని ఎంతో ప్రయత్నిస్తున్నాము, కష్టపడుతున్నాము, వెంటబడుతున్నాము. ఉండే కాంపిటీషన్ ఎంత ఉందంటే ఒక స్టేట్కి ఒక స్టేట్కి ఈరోజు ఒకరు వచ్చి ఇక్కడ మేము 30% రాయితీలు ఇస్తామంటే పక్కన రాష్ట్రం 35%, 40% రాయితీలు ఇస్తాము, మీరు ఇండస్ట్రీలు పెట్టమని రెడ్ కార్పెట్ welcome వేసి ఇండస్ట్రీస్కి సపోర్ట్ చేస్తుంటే, ఇక్కడ ఇండస్ట్రీస్ పెట్టేదానికి ముందుకు వచ్చినప్పుడు మీ ఆశీర్వాదమే ఉండాలి కానీ, ఎందుకంటే మేము గ్రో అయినాము, ఏదైనా చేసినామంటే అల్టిమేట్లీ జాబ్ ఆపర్చునిటీస్ వస్తుంది, ఆ బిజినెస్ వచ్చే టర్న్ ఓవరు అంతా కర్నూలునే కదా. ఇప్పుడు ఆ డబ్బులు పుట్టిందంటే, ఒకరికి జీతం వచ్చిందంటే ఆ టర్న్ ఓవర్ అంతా జరిగేది కర్నూలు వాసులకి. సో అందరికీ లాభం ఉంటుంది, నష్టం అంటూ ఎవరికి ఉండదు. సో ఎవరైనా ఏమన్నా మాట్లాడితే అది చాలా నాకు వింతగా ఉంటుంది. ఎందుకంటే మేము దాదాపు 30-35 ఏళ్ళ నుంచి పనిచేస్తున్నారు, హ్యాపీగా ఉన్నారు, మా దగ్గర పనిచేసే వాళ్ళు హ్యాపీగా ఉన్నారు. So there is no issue. దానికి ఎంతసేపు రాజకీయాలు చేయాలా, దాని నుంచి ఏదో అడ్వాంటేజ్ తీసుకోవాలనేది తప్ప వేరే ఏమీ ఉండదని చెప్పి నేను అనుకుంటా. సో ఏదైతే అది మేము ఎప్పుడూ మంచి చేసేవాళ్ళము, మంచి కోరుకునే వాళ్ళం కాబట్టి మీ ఆశీర్వాదం మా మీద ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు. Thank you. జై హింద్.
ఆ పెండ్లి బట్టలు వేసుకునేది పెండ్లి కళ వస్తుంది.
ఆ పెళ్లి కళ ఎప్పుడు ఇలాగే మీరు చిరస్థాయిగా నవ్వుకుంటూ ఆరోగ్యంగా పెళ్లి రోజు ఎంత హ్యాపీగా ఉంటారో అదే ఉండాలని మిమ్మల్ని బ్లెస్ చేస్తూ ఈరోజు 75 దంపతులకు పెళ్ళిళ్ళ కార్యక్రమం చేపట్టడం జరిగింది. కొంతమంది దూర ప్రాంతం నుంచి రాలేకపోయారు, మెజారిటీ ఆఫ్ దెమ్ వచ్చారు. వీళ్ళందరికీ సుమారు 75 లక్షలు ఖర్చు అవుతుంది. ఈ పెళ్లి కార్యక్రమంకు ఒక్కొక్క జంటకి 80,000 రూపాయలు క్యాష్, డీడీలు రెడీగా ఉన్నాయి. డీడీలు తీసుకొని వీళ్ళకి ఒకటి పెట్టడం జరిగింది కండిషన్. వీళ్ళు మగవాళ్ళు, అబ్బాయిలు, అమ్మాయిలు ఎట్లా తాగరు, తాగము అని కండిషన్ సంతకం పెట్టినారు. గుర్తుందా అబ్బాయి? తాగేది సిగరెట్లు ఎవరన్నా తాగుతున్నారా? మీ అమ్మాయిలకి ఇంకోటి చెప్తాను, ఎప్పుడైనా మీ మొగుడు, ఇప్పుడు మొగుడు అయ్యాడు కదా, మీ మొగుడు ఎప్పుడైనా తాగిందో సిగరెట్ తాగితే ఒక కట్టె ఇస్తాం, కట్టెతో కొట్టాలా, ఒక దూరు కొడితే 1000 రూపాయలు. కూడా నేను వీధుల్లో మీటింగ్లో చెప్పేవాడిని, చిన్నపిల్లల్ని స్కూల్లో పోయినప్పుడు మీ నాయన మీ అమ్మాయి ఏమన్నా మీ నాయన ఏమన్నా తాగుతారా, సిగరెట్ తాగుతారంటే వాళ్ళు చెప్పేవాళ్ళు కాదురే, మీకు బహుమతి ఇస్తాను 100 రూపాయలు 1000 రూపాయలు అంటే వచ్చి చెప్పేవాళ్ళు వాళ్ళ నాయన అమ్మ, వాళ్ళ నాయన తాగుతాడు, సిగరెట్లు తాగుతాడు. ఎందుకు చెప్తానంటే పెద్దలు మీరంతా, మీ పిల్లలు కూడా మిమ్మల్ని చూసి నేర్చుకుంటారు. మీ హ్యాబిట్స్, మీ నడవడిక, మీ పద్ధతులు ఇవన్నీ మీ పిల్లలు అబ్జర్వ్ చేస్తుంటారు. మీ పిల్లలు బాగోగులు ఉండాలంటే మీరు మంచి పద్ధతులు ఉండాలి. మీరు మంచి పద్ధతులు ఉండాలనుకో మీ పిల్లలు కూడా ఉంటారు. ఈరోజు ఈ కార్యక్రమాలు నేను చేస్తున్నా అంటే నా కుమారుడు ఈ 75 లక్షలు ఖర్చు అయినా పర్వాలేదు అనేటట్ల ముందుకు పోతున్నాడు కాబట్టి నేను ఈ కార్యక్రమాలు చేస్తున్నాను. ఇంకా అటువంటివి మేము నేర్చుకున్నాము అని నా కుమారుడు చెప్పాడు. భరత్ మంత్రిగా ఉన్నాడు. మరి అలాగే ఎన్నో కార్యక్రమాలు మంత్రిగా, ఒక నిమిషం, రాజకీయాల్లో మా తాతల నుంచి ఉన్న రాజకీయాల్లో ఎమ్మెల్యేలు ఉన్నారు, మున్సిపల్ చైర్మన్లు ఉన్నారు. ఒక నిమిషం ఉండాలి.
మా పెద్దలంతా రాజకీయాల్లో ఉన్నారు, నేను రాజకీయాల్లో వచ్చాను, నా కుమారుడు రాజకీయాల్లో వచ్చాడు. మా పెద్దలు హానెస్ట్గా బతికారు, రాజకీయం చేశారు. మేము మా పెద్దల్ని అడిగాను, ఎందుకు మీరు ఇంత కష్టపడుతున్నారని నేను అడిగినప్పుడు, ప్రభుత్వం పరంగా కొన్ని వేల కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు ప్రజలకు అందించే మార్గాలు ఉంటాయి. మనం హానెస్ట్గా ఉంటాం కాబట్టి మనం సేవ ఎక్కువ చేసేదానికి అవకాశం ఉంటాయి. మన డబ్బులతో ఇప్పుడు 75 మందికి చేసామనుకోండి, 75 లక్షలు ఖర్చు పెట్టి, ప్రభుత్వ పరంగా అయితే మనం అదే కార్యక్రమాన్ని ఇంకా లక్షల కొద్ది, వేల కొద్ది మందితో ఈ అవకాశాన్ని కలిగించవచ్చు. సో సద్వినియోగం చేసుకోవచ్చు. ఆ పెళ్ళిళ్ళ ఖర్చులు వాడుకొని డబ్బులు సగం వేసుకోకుండా ఉండొచ్చు. సో ఈ విధంగా మనం మంచి కార్యక్రమాలు చేసేదానికి మాకు టైం వేస్ట్ అయ్యి మా వ్యాపారాలు కొద్దిగా దెబ్బతిన్నా, వ్యాపారాల్లో కొద్దిగా లాభాలు పెంచుకునే దానికి అవకాశాలు తగ్గిపోయినా, ఈ రాజకీయాలు ఒక టైంలో మనం ఒక గుర్తింపు ఉండాలి, ఒక సేవా కార్యక్రమం చేయాలి, ఒక మంచి కార్యక్రమం చేయాలి. మంచి కార్యక్రమాలు చేస్తేనే మనకు పైన దేవుడు బాగా చెక్కప్ చూసుకుంటాడు. ఇది ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి. ఏదో మనం 1000 ఏళ్ళు బతుకుతాం, 2000 ఏళ్ళు బతుకుతాం అనేది ఉండదు. సో బతికినంత కాలం మంచిగా బతకాలి, ఆరోగ్యంగా బతకాలి. మేము ఫాదర్ని చూసి చాలా ఫాలో అయినామని. ఎట్లుంటాయంటే స్పోర్ట్స్ యాక్టివిటీస్ నుంచి ఉంటాయి. ఆ క్రికెట్ 7 రోజులు క్రికెట్ అంకితమైపోతారు పిల్లలు. నా కొడుకు అంకితమవుతుందంటే మెల్లగా బ్యాడ్మింటన్ది డైవర్ట్ చేస్తుంది, ఇండోర్ స్టేడియం కట్టిస్తుంది ఇంట్లోనే. మళ్ళీ ఆ యూనివర్సిటీలో లండన్లో ఫేమస్ అయిపోయాడు బ్యాడ్మింటన్ ఆడుతూ, లండన్లో చదువుతూ. మళ్ళీ అసెంబ్లీలో మొన్న పోటీలు పడినప్పుడు ఎమ్మెల్యేలు మినిస్టర్ పోటీ పడినప్పుడు మళ్ళీ కప్ తీసుకున్నాడు. దాన్ని మెయింటైన్ చేసేయట్లేదు. ఇలా ఎన్నో ఉంటాయి. కానీ ఈ సేవా కార్యక్రమాల నుంచి మీరు మాకు ఓట్లు వేస్తారని వాల్యూ ఇస్తే రాజకీయాలు ఎంతో బాగుపడతాయి. మంచికి సేవకు లేదు కులాలు, మతాలు, లేకపోతే దౌర్జన్యము. కాబట్టి నేను చెప్తున్నాను, నేను పెంచినట్లే నిన్ను, నువ్వు నీ కొడుకుని పెంచుకోవాలని చెప్తున్నా సభాముఖంగా. మా బిడ్డలు ఉన్నారు, అల్లుళ్ళు ఉన్నారు. అంటే ఇది ఒక ఫ్యామిలీగా తీసుకొని పోయినాను ఈ ఫంక్షను. కొంతమంది నాయకులు ఉన్నారు, వాళ్ళ కింద కూర్చున్నా క్షమించాలి. కింద పెద్ద స్టేజ్ పెట్టాలనుకుంటే ఇది యాక్చువల్గా ఇట్లా మీటింగ్ పెట్టాలనుకోలేదు, మీటింగ్ అనుకోకుండా జరిగిపోయింది ఇది. సో మీ అందరికీ మనసా వాచ నమస్కరించి చెప్పేది ఏమంటే, మాకు మీ ఓట్ల కన్నా మమ్మల్ని ప్రేమించండి, మమ్మల్ని గౌరవించండి. మా సేవకు గుర్తింపుగా అది చేస్తే చాలు. ప్రేమ, అఫెక్షన్ ఇస్తే మిమ్మల్ని అంతకన్నా మేము కోరటం లేదు. మీరు ఒక క్యారెక్టర్గా బతకాలని మీ దంపతులు మరొకతూరు తెలియజేస్తూ, మీరు ఎవరన్నా చదివిన వాళ్ళు ఉండి అవకాశాలు ఉంటే భరత్ మంత్రి కాబట్టి భరత్ గారు ఏర్పాటు చేస్తారు మీకు ఉద్యోగాలు. ఇండస్ట్రీ దండిగా వచ్చేదానికి అవకాశాలు ఉన్నాయి. కర్మగాలి అప్పుడే మళ్ళీ కొత్తగా మళ్ళీ పుట్టుకొస్తున్నాయి యూనియన్లు. వాళ్ళ ఉనికి కోసం ఏమన్నా చేస్తారు. కానీ నేను 2-3 దూర్లు అంటే ఇది అసందర్భం, సబ్జెక్ట్ మీద ఉండాలి. సబ్జెక్ట్ క్రియేట్ చేసుకొని లేనిది ఉండే డెఫినెట్గా మెట్టలు ఇరుకొడతారు. ఎందుకంటే వేల మంది కడుపులు కొట్టే ముందు వాళ్ళ మెట్టలు ఇరుకొట్టినా తప్పు లేదు. ఛాలెంజ్ చేస్తున్నా, మళ్ళీ ఛాలెంజ్ చేసి చెప్తున్నా. పర్సనల్ క్రిటిసైజ్ చేసి పర్సనల్ అటాక్ చేస్తే మాత్రం ఆ వెధవులకు ఏదో యూట్యూబ్ ట్యూబ్ పెట్టుకుంటే ట్యూబ్ నెత్తి పగలు కొడతామని తెలియజేస్తున్నాం. మీద అభిమానం ఉండేవాళ్ళు, మేము హెల్ప్ చేయలేము. అప్పుడు మాకు అభిమానులు ఉంటారు. వెధవులు యూట్యూబ్ పెట్టుకెళ్ళి ఎట్లా చెడ్డ పేరు వస్తుందో ఈ వెధవులు కొద్దిగా గుర్తుపెట్టుకొని పర్సనల్.